ఫ్రెండ్స్, ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మనం రోజు ఎట్లా మడకలు తగిలించుకుంటాము, ఎట్లా గుంటక తగిలించుకుంటాము, ఎట్లా తప్పించుకుంటుంటాము, మనం ఒక్కరమే ఎట్లా చేసుకుంటాము, నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారా, నేను ఒక్కనే చేసుకుంటానా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం పొద్దున్నే లేచి బండి తుడుచుకుంటున్నాము. మనకైతే ఏడు మడకల కిరాయి వచ్చింది. ఏడు మడకల కిరాయికి వెళ్ళడానికైతే మనము రెడీ అవుతున్నాము. చూడండి, ఆయిల్ కూడా చెక్ చేసుకున్నాను గేజుకుందా లేదా అని. ఈ విధంగా గేజుకుందా లేదో చెక్ చేసుకొని బండి కదిలించుకొని గుంటకునేదండి ముందు, ఆ గుంటకు తప్పించుకొని మనం ఏడు మడకలు తగిలించుకోవాలా. ఇట్లా గుంటకైతే ఇట్లా కరెక్ట్గా పొజిషన్లో పెట్టుకొని మనం ఇప్పుకోవాలా. ఈ పనికైతే మనకి ఎవరి హెల్ప్ తీసుకోనండి, నేను నా పని నేను చేసుకుంటా పోతుంటాను. చూడండి, ఈ విధంగా అయితే మనం కరెక్ట్గా పొజిషన్లో పెట్టుకోవాలా. పొజిషన్లో పెట్టుకున్న తర్వాత అయితే కనుక మనం పిన్నులు ఇప్పుకోవాలా. పిన్నులు ఇప్పుకునేటప్పుడు ఒకవేళ టైట్ ఉంటే టాప్ లింక్తో అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇప్పుకోవాలా. పక్కనే ఏడు మడకలు ఉన్నాయి చూడండి, ఇవి తప్పించుకొని అవి తగిలించుకోవాలా. ఈ విధంగా అయితే మనము తప్పించుకోవాలండి. సులువుగానే వస్తాయి. కాటర్ పిన్నులు అందు తీసినప్పుడు అందు ఎక్కడంటే అక్కడ పడేయద్దు. అవి ఎక్కడంటే అక్కడ వేసినామంటే మనకు కనకరావు తలకాయ నొప్పి, దాంట్లో తలకాయ నొప్పి నా కొడుకుల పంచాయతీ. చూడండి, ఈ విధంగా రెండు పిన్నులు తీసిన తర్వాత అయితే కనుక ఇంకా మూడో పిన్ను తీస్తున్నాము. చాలా కొద్దిగా చాలా ఈజీగానే వస్తాయండి, కొంచెం కష్టపడాలంతే. ఇప్పుడైతే గుంటకు తప్పించుకొని అయితే మనం ఏడు మడకలు తగిలించుకోవడానికి వచ్చినాము. చూడండి, కరెక్ట్గా రావాలి మనం పొజిషన్కు. ఖచ్చితంగా వచ్చినామంటే కనుక ఖచ్చితంగా ఇబ్బంది ఏం లేకోకుండా కరెక్ట్గా వచ్చినామంటే సరిపోతుంది. ఈ విధంగా ఏడు మడకలు కరెక్ట్గా రావాలి మనము. చూడండి, చేతులు పైకి ఎత్తుకోవాలి ఫస్ట్. పైకి ఎత్తి వచ్చినామంటే కనుక పాయింట్లో పెట్టుకొని మనం బండిని ఒకసారి ఉంచితే సరిపోతుంది, అది పాయింట్లలో పడుతుంది. పాయింట్లలో చేతులు పడిన తర్వాత అయితే మనము ఫస్ట్ లెఫ్ట్ సైడ్ పిన్నుకి ఎక్కించుకోవాలండి. లెఫ్ట్ సైడ్ పిన్ ఎక్కించుకోవాలా చేతికి. అది ఎక్కించుకుంటేనే మనకు కరెక్ట్గా అయిపోతుంది పని. లెఫ్ట్ సైడ్ పిన్ ఎక్కించుకున్న తర్వాత టాప్ లింక్ పెట్టుకోవాలా. చూడండి, ఈ విధంగా లెఫ్ట్ సైడ్ పిన్ను తగిలించుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి టాప్ లింక్ తగిలించుకుంటాము. మనకు కొద్దిగా కరెక్ట్గా పాయింట్లలో ఉన్నదంటే కనుక మనం రెండు పిన్నులు ఒకటేసారి పెట్టుకొని టాప్ లింక్ తగిలించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఫస్ట్ లెఫ్ట్ సైడ్ పిన్ను తగిలించుకొని తర్వాత టాప్ లింక్ తగిలించుకొని ఆ తర్వాత రైట్ సైడ్ పిన్ను తగిలించుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం తగిలించుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా టాప్ లింక్ అయితే తగిలించుకుంటున్నాం చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనం ఏడు మడకలు తగిలించుకున్నాము. ఇంకా పోవడమే లేటు. ఏడు మడకలు తగిలించుకున్నాము. ఈ అంతా పది నిమిషాలు కూడా పట్టదు ఫ్రెండ్స్, బండికి తగిలించుకునేసరికి పది నిమిషాలు కూడా పట్టదు. చూడండి, మడకార్లు అయితే సరిపించినట్టు తగిలించినాము. వాడైతే చాలా పతలాగా సరిచినాడు, సన్నంగా. ఈ అన్న ఒక్క రాయి తగిలినా పటాన్ని ఇరిగిపోతాయి. ఓకే, వెళ్ళొస్తానండి, బాయ్.